మీ మీద ఇన్ఛార్జ్ నేదురుమల్లి చాలా ఆరోపణలు చేశారు. దీని మీద మీరు ఏం సమాధానం చెప్తారు?
మీరే చెప్తున్నారు కదా ఆయన ఇన్ఛార్జ్ అని. ఆయన ఇన్ఛార్జి, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలిసి రావాలి. ఉదాహరణకి కొన్ని సంఘటనల గురించి నా మీద అవినీతి ఆరోపణలు కూడా చేశాడు. సరే, ఆయన అవినీతి ఆరోపణలకి సరైన సమాధానం బహుశా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలే దానికి సరైనటువంటి సమాధానం ఇస్తారు అనేటువంటిది నాకున్న నమ్మకం. ఆరోపణలు చేయడం చాలా సులభం. 40 ఏళ్ల నా రాజకీయ జీవితంలో అనేక సందర్భాల్లో ఆరోపణలు వచ్చాయి. ఏ ఒక్కరు ఏ ఒక్కటి రుజువు చేయలేనటువంటి పరిస్థితి. నా మీద లోకాయుక్త కూడా వేసి విచారించారు. అయినా కూడా ఎక్కడా కూడా ఆరోపణలు రుజువు కాలేదు. ఇతను చిన్నవాడు వయసులో ఆయన ఆరోపణలు చేశాడు. దానికి ఇవాళ సమాధానం చెప్పేదానికన్నా వస్తున్నాయి కదా ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఎప్పుడు ఎక్కడ ఏ సమాధానం చెప్పాలో, ఏ సందర్భంలో చెప్పాలో ఆ సమాధానాలు అక్కడ ఆయనకి దొరుకుతాయి, మీకు దొరుకుతాయి, మీ ద్వారా ప్రజలకి దొరుకుతాయి.
సార్, వెంకటగిరి తెలుగుదేశం పార్టీ తరఫున మీరు పోటీ చేయబోతున్నారు?
నేను ఇప్పుడు స్థానిక శాసనసభ్యుడిని. వెంకటగిరి శాసనసభ్యుడు ఎవరు అని అంటే ఆనం రామనారాయణ రెడ్డి. దీంట్లో ఏమి మీకు కూడా డౌట్ లేదుగా,
లేదు.
నేనే కదా ఎమ్మెల్యే. నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉండి నేను ఇవాళ జరిగే కార్యక్రమాల మీద వాస్తవాలను ప్రశ్నించినందుకు అధికారంలో ఉన్న పార్టీ వద్దనుకుని బయట పంపించింది. కానీ శాసనసభ్యుడినైతే నేనే, అదైతే తీసేయడానికి వాళ్ళకి వీలు కాదు. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ఎన్నికల సందర్భంలో వాళ్ళు చేసే నిర్ణయం కూడా స్థానిక శాసనసభ్యుడిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఒక నిర్ణయం చేస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ఇటీవలే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరికే వచ్చారు. వేదిక పైన దాదాపు ముప్పావు గంట పైన మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో స్థానిక శాసనసభ్యుడి గురించి ఏ విధమైన ప్రస్తావన చేశాడో మీరందరూ చూశారు, మీరందరూ టీవీల్లో ప్రసారం చేశారు. ఇంకా అంతకన్నా నేను మళ్ళీ వేరే ఏం చెప్పలేదు, చెప్పలేను కూడా. తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు తీసుకునేటువంటి నిర్ణయానికి నేను కట్టుబడి పనిచేయడం జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
వెంకటగిరి కానీ ఇన్ఛార్జ్ మటుకు వెంకటగిరి పోటీ నేనే, ఆనం ఆత్మకూరులో పోటీ చేస్తారని చెప్తున్నారు.
వారు ఏం చెప్పారో నాకైతే తెలియదు, కానీ నేను మీకు ఇప్పుడే చెప్పాను ఒక్క నిమిషం ముందే. నేను స్థానిక శాసనసభ్యుడిని. ఇవాళ వెంకటగిరిలో శాసనసభ్యుడిగా ఎవరున్నారంటే ఆనం రామనారాయణ రెడ్డి ఉన్నాడు అని అంటారు ఎవరైనా. మిమ్మల్ని అడిగినా అదే చెప్తారు. కాబట్టి ఇక ఉన్నాడు లేదని మరొక వ్యక్తి చెప్పే బదులు ఇక్కడ శాసనసభ్యుడిని ఏ విధంగా గౌరవించాలో తెలుగుదేశం పార్టీ అధినాయకుడికి తెలుసు. ఆయన ఆ గౌరవం ఇస్తాడనే నాకు నమ్మకం ఉంది, ఆ విశ్వాసం ఉంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా నేను ఏదైతే ఆశిస్తున్నానో దానికి తగ్గట్టుగానే ఆయన నిర్ణయం ఉంటుందని చెప్పి నేను భావిస్తాను.
సార్, చివరిగా వెంకటగిరి ప్రజలు మీకు ఓట్లేసి గెలిపిస్తే సంవత్సరం కాలంగా మీరు వెంకటగిరి ప్రజలకు దూరంగా ఉన్నారు. వీళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
4 సంవత్సరాలుగా ఇక్కడే ఉండి అనేక విషయాలపైన ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశాను. ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న సమస్యలను చెప్పాను. ఎన్ని సమస్యలు ఎన్ని దఫాలుగా మనం అందరం మాట్లాడుకొని మీ అందరి సమక్షంలోనే లేఖలు తయారు చేసి ఎత్తుకుపోయి సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చాను. అవన్నీ ఏమైనాయో తెలియని పరిస్థితి. సరే, ఆ పార్టీ నాయకత్వం ఇవాళ మీరు మా పార్టీకి అవసరం లేదు అని అన్న తర్వాత ఆ పార్టీ బ్రాండ్ కింద నేను ఇక్కడ మళ్ళీ కొనసాగడం అంటటువంటి సరైన విధానం కాదు. అంతేకాదు, వాళ్ళు మరొక దుర్మార్గమైన చర్య, ఒక శాసనసభ్యుడు ఉండగానే ఒక రాజ్యాంగేతర శక్తిగా ఒక అనధికారిక ప్రతినిధిని ఇక్కడ పెట్టి అధికార యంత్రాంగాన్నంతా ఆయనకి ఊడిగం చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తే ఆ కర్మ చూడడానికి నేను ఉండాలనా ఇక్కడ? అందువల్లనే నేను కొంచెం దూరంగా ఉన్నాను. తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి సంగ్రామంలో తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా విజయం సాధిస్తుంది. ఈ రాష్ట్రంలో వెంకటగిరి నియోజకవర్గానికి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే ప్రయత్నం మేము కలిసి చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాం.
ఓకే.